Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలసలో ప్రతిపాదించిన థర్మల్ పవర్ ప్లాంట్కు వ్యతిరేకంగా ప్రజల నిరసనలు ఉధృతం అవుతున్నాయి. ప్రతిపాదనను తక్షణం ఉపసంహరించకపోతే ఆదివాసీలు, రైతులు నుంచి తీవ్రమైన ప్రతిఘటన తప్పదని థర్మల్ వ్యతిరేక పోరాట సమితి కన్వీనర్ వాబ యోగి హెచ్చరించారు. వేలాది ఎకరాల పంట భూములు, వేల కుటుంబాల జీవనోపాధి ఈ ప్రాజెక్టు వల్ల నాశనం అవుతోందన్నారు. ఇటీవల ఆదివాసీ గ్రామంలో సీఎం పథకాలపైన నిరాకరణ తెలపడం, పవర్ ప్లాంట్ వద్దు అంటూ నినాదాలు చేస్తూ ఫ్లెక్సీలు కట్టడం పరిస్థితి తీవ్రతను చూపిస్తోందని పేర్కొన్నారు. ప్రజల భావాలను గౌరవించి ప్రభుత్వం వెంటనే ఈ ప్రతిపాదనను విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
అందరూ కూడా పీవీటీలు ఆదివాసీ, ఆదివాసీ సంస్కృతి అనే భాష ఉంది. వారికి ఆదివాసులు కాదంటున్నారు. మీరు ఎవరు చెప్పడానికి ఆదివాసులు కాదని చెప్పడానికి ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. మొన్న పర్యాటక శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, పర్యావరణం రక్షించిన పవన్ కళ్యాణ్ గారు మొన్ననే ఒక మాట చెప్పారు. మేము అక్కడ సోంపేట ఉన్నటువంటి ఏదైతే ఉందో భూములు, ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూముల్లో మేము కూడా.